సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా మేము విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, గత కార్యక్రమంలో మనము నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము అబద్ధ బోధలు విశ్వాస భ్రష్టత్వం అనే అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం గమనించినట్లయితే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడని ఆ మాటను మనము ధ్యానిస్తూ వచ్చాం. అవును ప్రియులారా, మనము కడవరి దినముల్లో ఉన్నాం, అంత్య దినముల్లో ఉన్నాం. అంత్య దినములలో అనేక కారణాల వలన మనుషులు విశ్వాస భ్రష్టులు అయిపోతారు. పిల్లలు, అపోస్తులైన పౌలు కాలంలో కూడా అనేక మంది విశ్వాస భ్రష్టులు అయిపోయినట్టు, ప్రభువు నుంచి దూరం అయిపోయినట్టు, ప్రభువుని విడిచిపెట్టి మరలా లోకంలో కలిసిపోయినట్టు మనము చూ మనము చూస్తాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనంలో హుమెనై అలెక్సంద్రు వారు అలెక్స్ అను వారు విశ్వాస భ్రష్టులు అయిపోయారు. విశ్వాస విషయంలో వాడబద్దలైపోయిన వారు వలె వారు అయిపోయారు. హుమెనై నిజానికి మంచి సేవకుడు, పౌలుతో కలిసి పనిచేస్తాడు. కానీ ఒకనొక సందర్భంలో దేవుని నుండి దూరం అయిపోయి అతను పాడైపోయి ఇతరులను కూడా చెరపడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పది వచనంలో కొందరు ధనమును ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయారని మాట చదివాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో కొంతమంది అబద్ధ బోధల వలన విశ్వాస భ్రష్టులవుతారని మనం ఇప్పటికే చదివి ఉన్నాము. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ ఎనిమిదవ వచనంలో ఎన్నే ఎంబ్రే అని వారు విశ్వాస విషయంలో భ్రష్టులైపోయి సత్యమును బెదిరించి దేవునికి దూరం అయిపోయినట్లుగా చూస్తున్నాం. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగు అధ్యాయం పది వచనంలో దేమ ఇహలోకమును స్నేహించి దేవుని కూడా విడిచిపెట్టి లోకంలో కలిసిపోయినట్టు మనం చదువుతున్నాం. ప్రియులారా, ఈ అంత్య దినాల్లో మనము కూడా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. వారి వలె విశ్వాసం నుండి తొలగిపోయి విశ్వాస భ్రష్టులు అవ్వకూడదని ప్రభు పేరిట ఒక దైవ సేవకునికి హెచ్చరిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు మన విశ్వాస జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. మనకు కలిగిన దృఢ విశ్వాసాన్ని అంతం వరకు మనము పట్టుకోవాలి. నాగటి మీద చేయి వేసి వెనుక తట్టు చూచేవాడు ఎవడును నాకు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవును ప్రియులారా, ప్రభువును నమ్మిన తర్వాత మరలా లోకంలో కలిసిపోకూడదు. విశ్వాసం విడిచిపెట్టి లోకంలో కలిసిపోతే మరలా మనం నరకపాత్రులు అవుతాం, పరలోక రాజ్యాన్ని కోల్పోతాము. ఈ విషయాలు మనము గత ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాము. అలాగే విశ్వాస భ్రష్టత్వానికి, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటో చూస్తాం. మొదటిగా మన మీద అనేకమైన భారములు ఉంటుండ ఉండుట వలన, ఆ భారము వలన ప్రభుకి మనం దూరం అయిపోయే ప్రమాదం ఉంది. ఆ భారాన్ని ప్రభుకి అప్పగించుకొని భారాన్ని విడిచిపెడితే తప్ప మనము విశ్వాస యాత్రలో ముందు కొనసాగలేం. మనం ఏదైనా పాపములో పడిపోతే దేవునికి దూరం అయిపోతాం. పాపం చేసిన వాడు దేవుని సన్నిధిలో నిలవలేడు. అందుకే ఏదైనా పాపములో పడిపోతే ఆ పాపాన్ని వెంటనే విడిచిపెట్టి బయటకు వచ్చి పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి. సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టాలి. అప్పుడే మనము విశ్వాసయాత్రల ముందు కొనసాగలమని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువు మనం చూస్తాం. మూడవదిగా, ఎవరైతే ఈ లోకాన్ని స్నేహిస్తారో వారికి దేవునికి శత్రువులు అయిపోతారు. లోకంలో పడిపోయి లోక సంబంధ విషయాల్లో, లోక సంబంధ ఆచార వ్యవహారాల్లో పడిపోయి ప్రభుకు దూరం అయిపోయి విశ్వాసాన్ని తొలగిపోతారు. ఆ ప్రమాదం మనం సంభవించకుండా లోకాన్ని విడిచిపెట్టి, లోక స్నేహాన్ని విడిచిపెట్టి ప్రభువుని హత్తుకొని అంతవరకు నమ్మకంగా ఉండాలని మనం నేర్చుకున్నాం ప్రియులారా. ఆఖరికి మనం నేర్చుకున్నాము, ఈరోజు అనేకమైన అబద్ధ బోధల వలన అనేక మంది విశ్వాస భ్రష్టులు అయిపోతూ ఉన్నారనే సంగతి మనం నేర్చుకున్నాం. ఈరోజు కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం ప్రియులారా. అంత్య దినములు అనేకమైన అబద్ధ బోధకులు వస్తారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు, అబద్ధ క్రీస్తులు వస్తారని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఇప్పటికే హెచ్చరించినట్లు మనం చదువుతున్నాం ప్రియులారా. అవును, మనం అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ అంత్య దినములలో అపవాది అయిన సాతాను అనేకమైన అబద్ధ బోధకులను ఉపయోగించుకొని అబద్ధ బోధలను సంఘానికి చేసి ఈరోజు సంఘమును పాడు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో విశ్వాసులైన మనము చాలా జాగ్రత్తగా మెలకువగా ఉండాలని పరిశుద్ధుడైన అపోస్తులైన పౌలు ద్వారా మనం హెచ్చరించబడుతున్న మన సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే ఆరో వచనం గమనిస్తే యుద్ధములు యుద్ధ సమాచారాల గురించి మీరు వింటారు, మీరు కలవరపడకుండా చూసుకోండి అని చెప్పాడు. జనం మీదకి జనము లేస్తాడని ఏడో వచనంలో, అలాగే రాజ్యం మీదకి రాజ్యం చేస్తారని లేస్తారని చెప్పాడు. ఎనిమిదో వచనంలో అక్కడక్కడ భూకంపాలు కరువులు కలుగుతాయని చెప్పాడు. అలాగే తొమ్మిదో వచనంలో శ్రమల పాలు చేసి మిమ్మల్ని చంపుతారని, ద్వేషింపబడతారని చెబుతూ వచ్చాడు. ఇవి మాత్రమే కాక ప్రియులారా, అంత్య దినములలో అబద్ధ బోధకులు వచ్చి అబద్ధ బోధలు చేస్తారని ప్రభు చెప్పాడు. వీరి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మన విశ్వాస భ్రష్టులైపోయే దేవునికి దూరం అయిపోయే ప్రమాదం ఉంది. ప్రియులారా, అబద్ధ బోధకులను ప్రేరేపించేది అప అపవాది అని సాతాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో చదువుతున్నాము, అపవాది అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడని మనం చదువుతున్నాం. ఈరోజు ప్రియులారా, అనేక మంది బోధకులు వాక్యంలో ఉన్నది చెప్పకుండా, బైబిల్లో ఉన్నది చెప్పకుండా వారి ఇష్టానుసారంగా వారికి తోచినది చెబుతూ ఈరోజు సంఘములను కలవరపరుస్తూ విశ్వాసులను భ్రష్టత్వములోనికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. కనుక విశ్వాసులైన మనము ఎల్లప్పుడూ కూడా అబద్ధ బోధల విషయంలో, అబద్ధ బోధకుల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని మనం హెచ్చరించబడుతున్నాం. ప్రియులారా, ఈ అబద్ధ బోధకులు ఎవరు, ఈ అబద్ధ బోధలు ఏంటి అనే విషయాలు కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం నుంచి కొన్ని విషయాలు చూద్దాం. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఎంత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి చెప్తున్నాడు, నేను ఇప్పటికే మీకు శుభవార్తను ప్రకటించాను, సత్యమైన వార్తను ప్రకటించాను, విశ్వాసమును పురుకొల్పే సువార్తను మీకు ప్రకటించాను, క్రీస్తుని గురించిన సువార్తను ప్రకటించాను. యేసు క్రీస్తు వారు లేఖనముల ప్రకారము ఆయన మృతి పొందాడు, లేఖనం ప్రకారం ఆయన సమాధి చేయబడ్డాడు, పునరుత్థానుడయ్యాడు, ఆయన తిరిగి రాబోతున్నాడు, సంఘము సిద్ధపడాలి అనే శుభవార్తను మీకు ఇప్పటికే ప్రకటించాను. అయితే ఈరోజు మిమ్మల్ని చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంది. నేను మీకు ఆల్రెడీ నేను ఇప్పటికే మీకు సువార్తను ప్రకటించాను, కానీ ఎవరో వచ్చి ఏదో అసత్యమైన వార్తలు మీకు చెప్తే ఈ భిన్నమైన సువార్త తట్టు మీరెంత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యం వేస్తూ అంటున్నాడు పౌలు. ప్రియులారా, ఈరోజు సంఘములలో కూడా మంచి విశ్వాస బోధ దైవ సేవకులు చేసినప్పుడు ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఏదో భిన్నమైన సువార్త, బైబిల్లో లేని ఒక సువార్త, ఒక ఒక సందేశం వారు ఇచ్చినప్పుడు పిల్లారా, విశ్వాసులైన వారు ఆ సువార్త వైపుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అది సత్యమైన సువార్తో లేదా అసత్యమైనదో, బైబిల్ వాక్యానుసారంగా ఉందో లేదా వాక్యానుసారంగా లేదో, మేలు కీడులను వివేచించకుండా, సత్య అసత్యాలను వివేచించకుండా భిన్నమైన సువార్త తట్టుకు వెళ్ళిపోతున్నారు. అదే సంగతి అపోస్తలుడైన పౌలు ఆ గలతీలో ఉన్న సంఘాన్ని చెప్తూ ఉన్నాడు. ఏడవ వచనం చదువుతున్నాము, అది మరి యొక్క సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరుచువారు కొందరున్నారు. ఇదిగో వీరు వచ్చి సంఘములను కలవరపరుస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండవలసింది పోయి మీరు ఆ సువార్తకు మీ ఆ సువార్త తట్టు తిరిగిపోయారంటే అని అపోస్తలుడైన పౌలు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఎనిమిదవ వచనంలో గమనించినట్లయితే, మేము మీకు ప్రకటించిన సువార్తగాక, మరి యొక్క సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవునుగాక అంటున్నాడు. అక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇదిగో మేము ఇప్పటికే మీకు సువార్తను ప్రకటించాం, మరి యొక్క సువార్తను మేమైనా సరే ఒకవేళ పరలోకము నుండి వచ్చిన దూతలైనా సరే ఒకవేళ బోధించినా మీరు ఆ సువార్త వినొద్దు. అంటే దాని అర్థము దాని అర్థము గమనించినట్లయితే మేము ఎప్పటికే సువార్తను ప్రకటించాము, అది అసలు సిసలైన సత్యమైన బోధ, సత్యమైన సువార్త. ఈ బోధ మేర మీ సంఘము కట్టబడింది. ఇప్పుడు ఎవరో వచ్చి భిన్నమైన సువార్త ప్రకటిస్తే మీరు ఆ సువార్త వైపు వెళ్ళొద్దు. ఇంకెవరు వచ్చి ప్రకటించినా వారు పెద్ద గొప్పవారు కావచ్చు, వారు గొప్ప పలుకుబడి ఉన్నవారు కావచ్చు, వారు గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు కావచ్చు, వారు ఎక్కడి నుండైనా రావచ్చు, కానీ అటువంటి వారు చెప్పే సువార్త వినొద్దు. మేము చెప్పిన సువార్త సత్యమైన సువార్త, ఎప్పటికీ దాన్ని ప్రకటించాం, దానిలో మీరు కొనసాగుతూ ఉన్నారు, మీరెందుకు అటువైపు వెళుతున్నారని పౌలు చెబుతూ అంటూ ఉన్నాడు. ఎవరైతే మరి యొక్క సువార్తను ప్రకటించి సంఘములను చెరుపుతారో, సంఘములను విశ్వాస భ్రష్టత్వములోనికి తీసుకువెళ్ళిపోతారో వాడు శాపగ్రస్తులు అవుతారు అని అపోస్తలుడైన పౌలు చెబుతూ ఉన్నాడు ప్రియులారా. అలాగే తొమ్మిదవ వచనాన్ని గమనించినట్లయితే, మేము ఇదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరల చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్తగాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడవునుగాక. ప్రియులారా, ఈరోజు సువార్త సత్యమును కాక వాక్యములో లేనిది ఎవరైనా బోధించినట్లయితే వారు శాపగ్రస్తులు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు పదకొండవ వచనం, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. నేను ప్రకటించిన సువార్త నా సొంత మాటలు కాదు, కల్పనా కథలు కాదు. నేను ప్రకటించిన సువార్త అది మనుష్యుల ఆలోచన ప్రకారమైనది కాదు. పన్నెండవ వచనంలో, మనుష్యుని వల్ల నేను దాన్ని పొందలేదు కానీ నాకెవడనూ బోధింపను లేదు కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వల్లనే అది నాకు లభించినది అని పౌలు చెప్తున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ఏదైతే బయలుపరిచాడో ఆ సువార్తనే అపోస్తలుడైన పౌలు ప్రకటించాడు. అబద్ధ బోధల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ అబద్ధ బోధ బోధకులైన వారు బైబిల్లో లేని విషయాలు బోధిస్తూ ఉంటారు. వారు కల్పనా కథలు చెప్తూ ఉంటారు. మనుష్యుని ఆలోచన ప్రకారం వారు బోధిస్తూ ఉంటారు. మనుష్యుని నుంచి ఏదో ఆశించి వారు బోధిస్తూ ఉంటారు. వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని ప్రియులారా దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతూ ఉన్నాం. మరి మరి యొక్క సువార్తకు మనం ఏమాత్రం కూడా చెవి యొగ్గక సత్యమైన సువార్తను మనము నమ్మాలి. ప్రియులారా, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు గమనిస్తే ఎవరైతే అబద్ధ బోధలు చేస్తూ ఉన్నారో వారికి పరలోక రాజ్యం లేదు. ప్రభువు చెప్తున్న మాట, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ఎవడనో పరలోక రాజ్యమునకు ప్రవేశించడు గాని తన తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశిస్తాడని ప్రభు చెప్పాడు. ప్రియులారా, దేవుని యొక్క చిత్త ప్రకారము బోధ చేసిన వారికే పరలోక రాజ్యం. ఒకవేళ వారు ప్రవచనములు చెప్పొచ్చు, వారు అద్భుతములు చేయొచ్చు, వారు దయ్యములు వెళ్ళగొట్టొచ్చు, అయినప్పటికీ వారు పరలోక రాజ్యం ఉండదు. అదే చెప్తూ ఉన్నాడు, ప్రభు నీ నామమును మేము ప్రవచించాం, దయ్యాలు వెళ్ళగొట్టాం, స్వస్థతలు చేశామని చెప్తారు. కానీ ప్రభు అంటాడట, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి, మీరు ఎవరో తెలియదు అంటాడు. అంటే వీరు వీరు బోధలు చేస్తూ ఉన్నారు కానీ దేవుని యొక్క చిత్త ప్రకారము, దేవుని యొక్క వాక్య ప్రకారము వారు చేయటం లేదు. వారు శాపగ్రస్తులని పౌలు చెప్పాడు. ప్రభువు చెప్తూ ఉన్నాడు, వారు పరలోక రాజ్యమునకు వారసులు కాదు. అందుచేత ఇటువంటి అబద్ధ బోధకుల విషయంలో, అబద్ధ బోధల విషయంలో క్రైస్తవ సంఘము చాలా మెలకువగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈనాటి సంఘమునకు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, అబద్ధ బోధకులైన వారు వారు బైబిల్ ఆధారముగా వాక్యానుసారముగా బోధించక కల్పనా కథలు, సొంత మాటలు, మనుష్యరీతిగా ఆలోచిస్తూ మనుష్యరీతిగా మాట్లాడుతూ ఉంటారు. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మీకు తెలుపలేదు, గాని ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమే తెలిపితిమి. ప్రియులారా, అపోస్తలుడైన పేతురు అంటూ ఉన్నాడు, మేము మీకు బోధించాము, ఈ బోధ చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మేము బోధించలేదు. మేము ప్రభు అయిన యేసుక్రీస్తు మేము కన్నులారా చూచిన వారమే, ఆయన దర్శనం అనుభవించిన బోధిస్తూ ఉన్నాం. ప్రభు చెప్పినట్టు మేము బోధిస్తూ ఉన్నాం. మేము చమత్కారముగా కల్పించబడిన కల్పనా కథలు ఉపయోగించి ప్రభు యొక్క శక్తిని ఆయన రాకడ మీకు తెలుపలేదు అని అపోస్తలుడైన పేతురు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అలాగే రెండవ అధ్యాయం మూడవ వచనం గమనించినట్లయితే, ఎవరైతే అసత్యమైన బోధలు చేస్తారో వారి గురించి చెప్తా అంటాడు, వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు, వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు అంటాడు. అక్కడ మనం గమనించినట్లయితే వారు కల్పనా వాక్యములను చెబుతూ ఉంటారు, కల్పనా కథలు చెప్తూ ఉంటారు. ప్రియులారా, ఈరోజు అనేకమైన బోధలు మనం వింటూ ఉన్నాం. ఆ బోధలలో కొంతమంది కల్పనా కథలు చెప్తూ ఉన్నారు, లేనిపోని మాటలు చెప్తున్నారు, వాక్యానికి విరుద్ధమైన చెప్తున్నారు, వారికి తోచినవి, వారికి అనిపించినవి, వారు నేర్చుకున్నవి చెప్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని యొక్క వాక్యానుసారముగా దేవుని వాక్యములు ఏదైతే ఉంచబడిందో అది వారు చెప్పటం లేదు. ప్రియులారా, ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అపోస్తలుల గారు పదిహేడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, పౌలు సీలలు ఒకరోజు బెరయలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళారు. ఈ విశ్వాసులు ఎంత గనులు అంటే వారు చెప్పిన వాక్యాన్ని కూడా దేవుని యొక్క వాక్య ప్రకారం ఉందో లేఖనానుసారంగా ఉందో లేదో పరిశీలించారు. ఈనాటి సంఘములు ఆ రీతిగా ఉండాలి. చెప్పిన ప్రతి బోధకు వారు కొట్టుకొని పోక ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోవాలి. పదకొండవ వచనము, అపోస్తుల గారు పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం గమనించినట్లయితే, వీరు అనగా బెరయలో ఉన్న సంఘస్థులు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి.
అందుకే ప్రియులారా, దేవుని పిల్లలైన వారు లేఖనాలను అధికంగా అధికంగా చదవలసిన వారు వింటున్నాం. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి అని దేవుని మాట మనం వింటున్నాం. ఎవరో చెప్పారు విన్నామని కాదు, దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలించి చదవాలి. ఈ బెరయలో ఉన్న సంఘస్థులు పౌలు సీలలు వాక్యాన్ని బోధించడానికి అక్కడ వెళ్తే పిల్లలు వారు చెప్పింది కూడా లేఖనాల ప్రకారం ఉందో లేదో వారు పరిశీలించారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము విశ్వాస భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోకుండా లేఖనాల ప్రకారం ఎవరైనా చెప్తున్నారో లేదో పరిశీలించి అది లేఖనాల ప్రకారం ఉంటే మనం పాటించవలసిన వారు వింటున్నాం. అందుకే ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాము. ప్రభు ఒకసారి అంటాడు, సద్దుకైలతో అంటాడు, మీరు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక పొరబడుతున్నారు. ఈరోజు అనేక మంది విశ్వాసులైన వారు కూడా లేఖనములు తెలియక, దేవుని శక్తి తెలియక పొరబడుతూ ఉన్నారు. ఆ పరిస్థితి మనలో ఎవ్వరికి రాకూడదని ప్రభు పేట పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఇప్పుడు ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ అబద్ధ బోధకుల యొక్క బోధ క్రీస్తు ఆధారితంగా ఉండదు. క్రీస్తును హెచ్చించువారుగా వారు ఉండరు. అపోస్తలుల పౌలు కానీ మిగతా అపోస్తలులు కానీ వారు చేసిన బోధ ప్రియులారా, అన్ని విషయాల్లో దేవుణ్ణి వారు మహింపరిచారు. పరమ తండ్రి అయిన దేవుణ్ణి మహింపరిచారు. ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారిని మహింపరిచారు. క్రీస్తు గురించి వారు ప్రకటించారు. కానీ గమనించినట్లయితే అబద్ధ బోధకులైన వారు తమ్మును తాము హెచ్చించుకుంటూ ఉంటారు, వారే గొప్పవారమని చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి వారిని మనం నమ్మక ప్రియులారా మనం జాగ్రత్తగా ఉండవలసిన వారు అంటున్నాం. ఒకసారి లేఖనాలు మనం పరిశీలిద్దాము. అపోస్తుల గారు మూడవ అధ్యాయం పదహారు వచనంలో మనం గమనిస్తే అక్కడ కుంటి భిక్షకుడు చాలా సంవత్సరాల నుంచి శృంగారమైన దేవాలయం యొద్ద అతడు భిక్షమెత్తుకుంటూ ఉన్నాడు. ఆ మందిరానికి అపోస్తులైన పేతురు యోహానులు వెళ్ళినట్లుగా మనము అపోస్తుల మూడవ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ఆ కుంటి భిక్షకుడు భిక్షం అడుగుతున్నప్పుడు ఈ పేతురు యోహానులు చెబుతూ ఉన్నారు. నాలుగవ వచనంలో, పేతురును యోహాను వాని తేరి చూచి మా తట్టు చూడమనిరి, వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. ఆరో వచనం, అంతటా పేతురు అంటూ ఉన్నాడు, వెండి బంగారం నా యొద్ద లేవుగా నాకు కలిగింది నీకు ఇచ్చున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి, ఏడో వచనం, వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తుని వెంటనే వాని పాదములను చీలమండల బలం పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయచ్చు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయమునకి వెళ్ళనన్నట్లుగా మన మూడవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మనం చదువుతున్నాం. ప్రియులారా, ఇంత సంవత్సరాల తరబడి లేవలేని వ్యక్తి పేతురు యోహానులు నజరేయుడైన యేసు నామములో అతన్ని బాగుపరిచినట్లు స్వస్థ చేసినట్లు మనం చదువుతున్నాం. అతను స్వస్థత పొందుకున్నాడు. అయితే ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఇదేదో ఆశ్చర్యం అన్నట్టు వీరి వలన ఏదో జరిగినట్లు చూస్తూ ఉంటే అపోస్తులైన పేతురు యోహానులు ఎంత మంచి దైవ సేవకులండి. వారు చెప్తున్న మాట ఏంటంటే పదహారవ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాము, ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచను, ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేస్తును. గమనించాలి, యేసు నామం మీద అతను విశ్వాసం ఉంచాడు కనుక యేసు నామమే అతనిని స్వస్థపరిచింది. అంటే యేసు వైపు ప్రజల యొక్క మన్నలను తిప్పినట్లుగా మనం చదువుతున్నాం. అంటే వీరికి వీరు చెప్పుకోలేదు. పన్నెండవ వచనం చదివితే, మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు? ప్రియులారా, పేతురు యోహాన్లు అంటున్నారు, మా తట్టు ఎందుకు చూస్తారు? మేము సామాన్య మనుషులమే, మేము విద్య లేని పామరులమే, కానీ దేవుని శక్తి వలన ఈ కార్యం జరిగింది. ఈ కార్యం జరిగించిన వాడు ప్రభు. అంటే ప్రభువు వైపు ప్రజల దృష్టిని మరల్చినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. పేతురు యోహానులు వాక్యానుసారమైన బోధకులు. ప్రియులారా గమనించాలి, క్రీస్తును ఆధారితంగా చేసుకోనకుండా, క్రీస్తును మహిమపరచకుండా ఒకవేళ బోధలు ఉండినట్లయితే వారు అబద్ధ బోధకులని మనం గమనించాలి. పేతురు యోహానులు ప్రభువుని కనపరిచారు, మా మేము చేయలేదు, ప్రభువు చేశాడని వారు చెప్పినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంచేత ప్రియులారా, దేవునికి మహిమకరంగా జరగాలి, దేవునికి మహిమకరంగా కార్యాలు జరగాలని ప్రభు కోరుకుంటున్నాడు. అపొస్తలుల గారు పన్నెండు అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు గమనిస్తే, హేరోదు ఒక ఉపన్యాసం చేసిన తర్వాత ప్రజలందరిది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని ప్రజలు చెప్తున్నారు. కానీ హేరోదు మాత్రము దేవునిని మహిమ పరచనందున అతడు పురుగులు పడి ప్రాణం విడిచనని చదువుతున్నాం. ప్రజలందరూ దేవుణ్ణి గనపరుస్తూ ఉంటే హేరోదు మాత్రం దేవుని గనపరచలేదు. ప్రియులారా, దేవుని ఆ పిల్లలముగా మనం గమనించవలసింది, ఏ అద్భుత కార్యములు జరిగినా, ఏ స్వస్థత కార్యము జరిగినా ఇదంతా కూడా దేవుని వలననే జరిగింది, క్రీస్తు వలనే జరిగింది. అంచేత క్రీస్తును ఆధారంగా లేకుండా వారు తమను తాము హెచ్చించుకుంటూ తాము గొప్పవారమని చెప్పుకున్నట్లయితే వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరత ఉందని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సంఘమునకు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంకా గమనించినట్లయితే ప్రియులారా, ఈ యొక్క బోధల గురించి, అబద్ధ బోధల గురించి ఆలోచించినట్లయితే ఈ అబద్ధ బోధకులైన వారు కేవలము they preach always about prosperity gospel, అనగా ఐశ్వర్యము గురించి, ఆరోగ్యము గురించి, అభివృద్ధి గురించి మాత్రమే వారు ప్రకటిస్తూ ఉంటారు. నిజమే, ప్రభు నమ్మిన వారికి ఆయన ఐశ్వర్యం ఇవ్వచ్చు, ఆరోగ్యం ఇవ్వస్తాడు, అలాగే వారిని హెచ్చిస్తాడు, వారిని అభివృద్ధి పరుస్తాడు. కానీ ప్రియులారా, యేసుక్రీస్తు వారు కేవలము ఈ వీటిని ఇవ్వడం కోసమే రాలేదు. కానీ వీరు కేవలము ఈ ఐశ్వర్యము, అభివృద్ధి, ఆరోగ్యం గురించి మాత్రమే వారు బోధిస్తారు. కానీ మారు మనసు గురించి కానీ, పాప క్షమాపణ గురించి కానీ, పరిశుద్ధ జీవితం గురించి కానీ, ఆత్మ ఫలము గురించి కానీ, సువార్త ప్రకటన గురించి కానీ, పరలోక రాజ్యమును గురించి కానీ, నిత్య జీవం గురించి కానీ వారు ప్రకటించరు. ఈరోజు ప్రియులారా, అనేకమైన బోధలు మనం వింటున్న బోధల్లో కేవలము భౌ భౌతికపరమైన వాటి గురించే బోధిస్తూ ఉన్నారు ప్రియులారా. వాటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
కేవలము ఆ భౌతిక భూ సంబంధమైన ఆశీర్వాదాల గురించి ప్రకటిస్తూ ఉన్నారు. వాటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, కొలస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో అపొస్తలుడైన పౌలు కొలస్సీలో ఉన్న సంఘానికి హెచ్చరిస్తున్నాడు, మీరు పైనున్న వాటినే వెతకండి కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది కేవలం భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు మీద మాత్రమే దృష్టి పెట్టుకొని పైనున్న పరలోక రాజ్య సంబంధమైన విషయాల మీద మనస్సు పెట్టుకోవటం లేదు. అటువంటి వారు నెమ్మది నెమ్మదిగా విశ్వాస భ్రష్టులు అయిపోతారు. ప్రియులారా, ప్రభువుని మనం నమ్మింది కేవలము భూ సంబంధమైన దీవెనల కొరకు మాత్రమే కాదు కానీ ఆత్మ సంబంధమైన దీవెనల కొరకు. అందుకే యేసు క్రీస్తు వారు భూ సంబంధంగా భౌతిక పరంగా మన ఏదో గొప్పవారిని చేయడానికి మాత్రమే రాలేదు కానీ ప్రియులారా, మనలను పరలోక రాజ్యాన్ని చేర్చుట కొరకు ఆయన వచ్చాడు. నిత్య జీవాన్ని ఇచ్చుట కొరకు ఆయన వచ్చాడు. పాపులను రక్షించుట కొరకు ఆయన మన కొరకు వచ్చాడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది అద్భుతముల మీదే మనసు పెడతా ఉన్నారు. నిజమే, అద్భుతములు మనకు అవసరం. ఇప్పటికీ కూడా ఆయన అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ఆది కాలంలో గమనించినట్టు యేసుక్రీస్తు నరరూపిగా ఈ భూమి మీద సంచరించినప్పుడు దేవుని శక్తి వలన ఆయన గుడ్డి వారిని స్వస్థపరిచాడు, కుంటి వారిని బాగు చేశాడు, దయ్యము పట్టిన వారిని విడిపించాడు, పక్షవాతం గలవారిని ఆయన బాగు చేస్తాడు, చనిపోయిన వారిని కూడా ఆయన మృతులలో నుండి వారిని సజీవులుగా లేపిన సందర్భాలు ఎన్నో సువార్తలో మనం చదువుతున్నాం. ప్రియులారా, మనం గమనించవలసింది, ఎప్పటికీ నీకు ఆయన సజీవుడే. ఆయన ఎప్పటికీ ఆయన అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ఆయన ఆయన స్వస్థతలు చేస్తూ ఉన్నాడు. మనుషులు కాదు కానీ మనుషుల ద్వారా, సేవకుల ద్వారా దేవుడు తన కార్యాలు చేస్తూ ఉన్నాడు. కానీ మన గురి ప్రియులారా కేవలం అద్భుతాల మీద మాత్రమే కాదు. నిజమే, అద్భుతములు అవసరం, స్వస్థతలు అవసరం, మహత్కార్యాలు అవసరం, సూచక్రియలు అవసరం. వీటి ద్వారా ప్రభు యొద్దకు మనం నడిపించబడుతున్నాం మన సంగతి గమనించాలి. అయితే ప్రభు యొద్దకు ఎందుకు మనం రావాలంటే నిత్య జీవం కొరకు మనం రావాలి. మీకు ఒక సంగతిని యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో నుంచి మీకు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. ప్రియులారా, యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఒకరోజు కపెర్నహూముకి ఆయన వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఉన్న వారందరూ జనస యేసుక్రీస్తుని వెతుకుతూ దోణిలెక్కి కపెర్నహూముకి వచ్చేస్తారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి మనం గమనించినట్లయితే, సముద్రపు టద్దును ఆయన కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చేతువని అడుగగా యేసు అంటూ ఉన్నాడు, మీరు సూచనలు చూచటం వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వల్లనే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ప్రియులారా, ఈ జనసమూహము యేసుక్రీస్తు వారు ఏదో రొట్టెలు ఇస్తాడని, ఆహారం ఇస్తాడని మాత్రమే వచ్చిన వారిని ప్రభువు గ్రహించాడు. మీరు సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించుట కొరకు వచ్చాడని చెప్తూ అంటాడు. అయితే ప్రభు చెప్పిన మాట ఇరవై ఏడవ వచనంలో, క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దు కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి, మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును, ఎందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాడు. ప్రభు చెప్పాడు, ఈ క్షయమైపోయే ఆహారం కొరకు మీరు కష్టపడొద్దు, భూ సంబంధమైన వాటి కొరకు మీరు ఆరాటపడొద్దు. నేను ఇచ్చే నిత్య జీవాన్ని మీరు పొందుకోండి. ప్రియులారా, యేసు క్రీస్తు వారు మనకు మోక్ష రాజ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు, కేవలము భూ సంబంధమైన వాటిని ఇవ్వడానికి రాలేదు. తర్వాత నలభై వచనం చెప్తున్నాడు, కుమారుని చూచి ఆయన విశ్వాసం ఉంచి ప్రతి వాడును నిత్య జీవమును పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినము నేను వారిని లేపుదును. ప్రభు చెప్తున్నాడు, ఈ రొట్టెలు కాదు, నిత్య జీవాన్ని మీరు పొందుకోవాలని చెప్తూ ఉన్నాడు. మోక్షరాజ్యము చేరాలి. ఈ భౌతిక జీవితము గతించబోతుంది. ఏ రో ఏదో ఒక రోజు మీరు చనిపోతారు. కానీ చనిపోయిన తర్వాత నిత్య జీవం అనేది ఉంది, పరలోక రాజ్యం అనేది ఉంది, మోక్ష రాజ్యం అనేది ఉంది. ఆ మోక్ష రాజ్యం మీరు పొందుకోవాలంటే నా యందు విశ్వాసం ఉంచండి అని ప్రభు చెప్తూ వచ్చాడు. తర్వాత అంటాడు నలభై ఏడవ వచనంలో, విశ్వసించు వాడు నిత్య జీవం గలవాడు, జీవాహారం నేనని ప్రభు చెప్పాడు. నలభై తొమ్మిదవ వచనము, మీ పితరులు అరణ్యములో మన్నాను తినునను చనిపోయిరి. యాభై వచనము, దీనిని తినువాడు చావుకున్నట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. యాభై ఒకటి వచనము, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేను ఇచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. ప్రియులారా, ఇదిగో మన్నా ఆహారం పితరులు తిన్నవారు చనిపోయారు. ఆ ఆహారము కాదు, జీవాహారమే, నన్ను భుజించండి, అప్పుడు మీరు నిత్య జీవాన్ని పరలోక రాజ్యం పొందుకుంటారని ప్రభు చెప్పాడు. యాభై మూడు వచనం అంటాడు, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. యాభై నాలుగు వచనము, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వాళ్ళు లేపుతాను. అంటే క్రీస్తులో ఎవరైతే పాలు భాగస్తులు అవుతారో, క్రీస్తు శరీరము అలా క్రీస్తు రక్తములో ఎవరైతే పాలు భాగస్తులు అవుతారో, క్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో వారికి పరలోక రాజ్యం అని ప్రభు చెప్తూ వచ్చాడు. ఈ అరవై మూడవ వచనము, ఆత్మీయ జీవింపు చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. ప్రియులారా, కేవలం నిష్ప్రయోజనమైన శరీర సంబంధమైన ఆశీర్వాదముల కొరకే మనము ప్రభువు నమ్ముకున్నట్లయితే మన విశ్వాసం వ్యర్థం. ఆత్మ సంబంధంగా ప్రభువును నమ్ముకుని పరలోక రాజ్యము కొరకు మన ప్రభునందు విశ్వాసం ఉంచాలి. ఇంకా గమనించినట్లయితే ప్రియులారా, ప్రభు ఈ మాటలను చెప్పిన తర్వాత అరవై ఆరు వచనంలో అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడను ఆయన వెంబడింపలేదు. అంటే వీరికి కేవలము భూ సంబంధమైన దీవెనలే, రొట్టెలే, ఆహారమే కావాలి. నిత్య జీవం గురించి చెప్తే వారికి అక్కర్లేదని వారు వెళ్ళిపోయారు. ఈరోజు కూడా అనేక మంది కేవలం ప్రభు యొద్దకు భౌతికమైన వాటి కొరకు వస్తున్నారు, కానీ నిత్య జీవన ప్రభు ఇవ్వడానికి వచ్చాడని సంగతి మర్చిపోతూ ఉన్నారు. ప్రభు అడుగుతున్నారు అరవై ఏడు వచనంలో అక్కడున్న వారి శిష్యులను చూచి, యేసు కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా, అరవై ఎనిమిదో వచనము సీమోను పేతురు అంటాడు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదమో, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. పేతురు అంటూ ఉన్నాడు, ప్రభా మేము ఎవరి యొద్దకు వెళ్తాం, ఎవరి యొద్ద నిత్య జీవం దొరుకుతుంది? నిత్య జీవం అనేది పరలోక రాజ్యం అనేది నీ దగ్గర దొరుకుతుంది.
మోక్షరాజ్యం అనేది నీ ద్వారానే వస్తుంది కనుక మేము నీ మీద విశ్వాసం ఉంచుతామని పేతురు చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని పిల్ల విశ్వాసులముగా మనము కేవలం భూ సంబంధమైన వాటి మీదే మనసు పెట్టుకుంటే మన విశ్వాస భ్రష్టులం అయిపోతాం. కేవలము అద్భుతముల కొరకు మాత్రమే ప్రభువుని ప్రభువుని నమ్ముకుంటే మనము విశ్వాసంలో బలహీనమైపోతాము. కానీ అద్భుతముల కన్నా అద్భుతకరుడైన ఆశ్చర్యకరుడైన యేసునందు విశ్వాసం ఉంచి యేసును అంతం వరకు వెంబడిస్తే మన పరలోక రాజ్యానికి వారసులు అవుతాం. ప్రియులారా, ఈరోజు ఈ అబద్ధ బోధల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది. అంచేత అబద్ధ బోధల వైపు మనం మళ్ళీపోకుండా విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూద్దాం. మన ముందు ఉన్న పందెపు రంగములో ఓపికతో పరుగెడదాం, పరలోక రాజ్యానికి వారసులుగా అవుదాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఇంకా మరికొన్ని అబద్ధ బోధల గురించి తరువాత కార్యక్రమాల్లో మనము నేర్చుకుందాము. దయచేసి కార్యక్రమాలు వీక్షించవలసిందిగా ప్రభుపేట ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.